వలేటివారిపాలెం మండలం సింగమనేనిపల్లి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయం మొదటి వార్షికోత్సవం సందర్భంగా బుధవారం రాత్రి తిరునాళ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై నాగేశ్వరరావుని గ్రామస్తులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అత్తోట అంజమ్మ, గ్రామ పార్టీ అధ్యక్షుడు విజయసారథి, పార్టీ నాయకులు అత్తోట వెంకటేశ్వర్లు, కొత్త మాధవరావు, లక్ష్మీ నరసింహం, తెలుగు యువత తదితరులు పాల్గొన్నారు.
కందుకూరు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి తాలూకా. Thank you sir. మీరు మాట్లాడితే వినాలని మా యూత్ అంతా ఉర్రూతలవుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ రాని మెజార్టీ నాకు ఇచ్చినటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పండగ వాతావరణం రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ఏ గ్రామానికి పోయినా ఒక సంతోషకరమైన వాతావరణం. ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన పోయి ఒక సుపరిపాలన వచ్చింది రాష్ట్రానికి. మనందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి జరుగుద్ది, ముఖ్యంగా యువతకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దానికి ఉదాహరణే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకున్న తొలి రోజుల్లోనే 16,300 డిఎస్సి మీ అందరికి ఎవరైతే బీఈడీ చేసిన ప్రతి సోదరుడికి తొందరలోనే మంచి రోజులు రాబోతా ఉన్నాయి. అలాగే అవ్వా తాతలకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో తొలి సిగ్నేచర్ 4,000 రూపాయల పెన్షన్, అలాగే పేదవాడు తినే అన్నా క్యాంటీన్ని విధ్వంసం చేసి ఈరోజు మళ్ళా ప్రజల వద్దకు పాలన మన చంద్రబాబు నాయుడు గారు ఆగస్టులో ఫస్ట్ వీక్ లోనే రాష్ట్రంలో 183 అన్నా క్యాంటీన్లు తెరవబోతా ఉన్నారు. దానికి ఉదాహరణ మీరందరూ కూడా ప్రజా పరిపాలన ఈ రాష్ట్రానికి రాబోతా ఉంది. మనందరం కూడా చూసాం, 5 సంవత్సరాల్లో ఒక ట్రాక్టర్ ఇష్యూ తీసుకురావాలంటే ఎంత ఇబ్బంది పడిపోతా ఉన్నారో మనందరం చూసాం. అది కూడా ఆ సమస్య కూడా పోద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, సోదరులారా, ఈరోజు సింగమనేనిపల్లె గ్రామం తెలుగుదేశం పార్టీకి భారీ ఆధిక్యత సాధించి పెట్టినటువంటి యువతకి ఈ రోజు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇదే సంతోషంతో ఈ 5 సంవత్సరాలు గడిపి మళ్ళా రేపు వచ్చిన మెజార్టీ 24లో ఏమైతే వచ్చిన మెజార్టీ కంటే కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీకి మీ అందరి సహాయ సహకారాలతో 29లో మళ్ళా కందుకూరు నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరికీ నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రతి మంచి పనికి ప్రతి మంచి పని చేసే దాంట్లో ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ మీ అందరి అభిమానాలు ఎప్పుడు నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. సోదరుడు లక్ష్మీ నరసింహం, కొత్త లక్ష్మీ నరసింహం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరుడికి.